నమస్కారం. మళ్ళీ మీ అందరితో Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం. విష్ణుతో మాట్లాడుతున్నాను. నీ తలక క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను.
ఓకే సార్, చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. క్వశ్చన్స్ అంతా అలాగే సార్ని అడుగుతాను, అతను ఏంటి బదులు చెప్తున్నారని చూస్తాం. చెప్పిన వాళ్ళు చెప్తూనే ఉన్నారు, చెప్పిన స్టాక్స్ అంతా డమాల్ అవుతుంది. కళ్యాణ్, నాట్కో, పీజీ ఇన్వెట్, ఇప్పుడు IndusInd bank.
అయితే నాకు తెలుస్తుంది అతను చాలా కాలం నుంచి ఫాలో చేయలేదని అంటున్నాను. రియల్ నష్టం అయిందంటే పీజీ ఇన్వెంట్లోని, అది కూడా నేను చెప్పను, ఎందుకంటే డివిడెంట్ ఈల్డ్ ఉన్నది దాంట్లో. కళ్యాణ్ 67లో కన్సిడర్ చేసి 526కి వెళ్ళినాడు. భయం ఉందంటే వెళ్ళిపోండి అని చెప్పాను. దాని తర్వాత 600 నుంచి 700లోని నేను ఇదే చెప్పాను.
అవును సార్, మీరు అలాగే చెప్పారు.
అరౌండ్ 650లో చెప్పాను.
భయం ఉంటే ఎగ్జిట్ అయిపోండి.
నేను తెలివిగా చెప్పాను. నేను 7-8 టైమ్స్లో చెప్పాను. లాస్ట్ కన్సిడర్ చేయమని చెప్పింది 120.
ఇప్పుడు కూడా చూసినా కూడా 7 టైమ్స్ ప్రాఫిట్లో ఉంది.
ఇంకా ఏంటంటే పీజీ ఇన్వెంట్లో కూడా 120 కొన్నా కూడా డివిడెండ్ ప్రాఫిట్ అంతా ఉంది. కళ్యాణ్ జ్యువెలర్స్ అవుతున్న ప్రాఫిట్. IndusInd bank వెళ్ళి వెళ్ళి 3 సార్లు ప్రాఫిట్ తీసుకున్నది. 325 నుంచి 1900 వరకు 4 టైమ్స్. ఇప్పుడు కూడా 700లో తీసుకొని 1500 వరకు వెళ్తుంది. ఓన్లీ టైం అవుతుంది, 3 to 5 years అవుతుంది. 600కి కొని 1500కి అమ్మేశారంటే డబ్బులే. నేను మళ్ళీ కోర్ట్ ఆఫ్ చార్లీ చెప్తున్నాను, 50% మీరు పడ్డానికి రెడీగా లేరంటే స్టాక్ మార్కెట్ పక్కనకి రాకండి.
ఇప్పుడు మాట్లాడుతున్న గోల్డ్ గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి బోర్ అనిపిస్తుంది.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫండమెంటల్ ఇంట్రెస్ట్ లేదు. గోల్డ్ అవుతుంది ఫండమెంటల్. గోల్డ్కి మార్కెట్కి ఈక్వేషన్ మార్కెట్ ఆర్డర్ ట్రెండ్ చెప్తుంది. అది గోల్డ్, ఇంట్రెస్ట్ రేటు, డాలర్, ఈ మార్కెట్ రేట్ ఈక్వేషన్ని మీకు అర్థం చేస్తుంది. దానివల్ల మేము చెప్తుందంటే మీకు ఇంట్రెస్ట్ లేదంటే, డెప్త్గా మీరు చదవడం లేదంటే ఈ ఛానలే మీకు అర్థం అవ్వదు. మీరు గోల్డ్ కొనలేదని అంటే మీరు నాలాది కాదు, ఏడాది కాదు, 16 మాడి నుంచి గెంతి నెట్టుకుంటుంది. ఎందుకంటే
నా అండర్స్టాండింగ్ కూడా అదే.
గోల్డ్ 3000 రూపాయలు కొని 9000 రూపాయల్లోని అమ్మడం వల్లే మీరు చెప్పిన 400 గ్రామ్ కొనింటే 25 lakhs లాభం మీకు వచ్చింటుంది. ఒక 25,000 50,000 లాస్, మీరు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు లాస్ మీరు ఆపుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మీరు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు లాస్ ఆపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు 25 లక్షలే కాదు, 30 లక్షల వరకు కూడా ఆపుకోవడానికి ఉంటుంది. నాకు ప్రాక్టీస్ చేసింటే మీరు పెద్ద డబ్బులు మీరు బాండ్లు వేసింటే ఆ ఇంట్రెస్టే మీరు స్టాక్లో వేసింటారు. ఒక పోర్షన్ ఆఫ్ ఇంట్రెస్టే మీకు లాస్. నేను చెప్తుంది మీరు ఫుల్గా చూడాలి. సగం సగం అని చూసి నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇవ్వడానికి నేను ఛానల్ నడపడం లేదు. మీకు మంచి జరగాలని నేను ఈ ఛానల్ నడుపుతున్నాను. మీరేం చేయాలంటే గోల్డ్ చెప్తున్నారు ఈ మనిషి, గోల్డ్ ఉందా 30% చెప్తున్నాను. నాకు చూసిన వాళ్ళందరూ మిడిల్ క్లాసే. 200 నుంచి 400 గ్రాములు ఉందంటే వాళ్ళ తనకు పోర్ట్ఫోలియో లాసే ఉండదు. బాండ్ ఉంది, గోల్డ్ ఉంది, ఆ బాండ్ తనకు ఇంట్రెస్ట్ లాసే మీరు స్టాక్లో వేసిండ్రు. అది టిఫిన్ కాఫీ లాంటిది. మీరు బ్యాంకుని చూసి నవ్వుతూనే ఉండేవారు.
మీరు చూసారంటే నిన్న రాత్రి 3200 రూపాయలు ఉంటుంది, తెల్లారి 230 ఉంటుంది.
ఇప్పుడు 3,300. మీరు GST చెప్పలేదు, మేకింగ్ ఛార్జ్ కూడా చెప్పలేదు.
నేను అదంతా చెప్పలేదు.
ఏమైనా నేను చెప్తున్నానంటే ట్రై టు అండర్స్టాండ్ చేయండి నేనేం చెప్తున్నానని. We are not credit game. ఈ డబ్బులు పడుతుంది, ఆ డబ్బులు పడుతుంది అని ప్రెడిక్టే చేయలేదు నేను. మీరు ట్రై టు అండర్స్టాండ్ చేస్తున్న ఫండమెంటల్స్ ఆఫ్ ఎకానమీ.
ఇప్పుడు ఓకే సార్, ప్రజలు అడుగుతున్న ఒక క్వశ్చన్ ఏం గోల్డ్ గురించే చెప్తున్నాని నేను అర్థం చేసుకున్న బదులుకి ఇప్పుడు చూస్తున్న అందరూ చాలా బాగా అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. నేను తప్పు ఉంటుందంటే నేను ఒక నిమిషం మీరు కరెక్ట్ చేయండి. 10,000 గోల్డ్ వేసింట్రీ, 10,000 స్టాక్లో కూడా వేసింట్రీ. ఇవాళ మార్కెట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి స్టాక్లో ఉన్న 10,000 ఏమో 6,000గా మారింది. 10,000 గోల్డ్ వేసింట్రీ అంటే ఆ గోల్డ్ ఏమో ఇప్పుడు 16,000 వరకు అయింది.
25,000 అయింటుంది.
నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను సార్. కానీ 15,000గా మారింటిది. అంటే స్టాక్లో వేసింది 10,000 6,000కు మారింటిది. గోల్డ్లో వేసిన 10,000 15,000 మారింది. స్టాక్లో 4,000 లాసు, గోల్డ్లో 5,000 ప్రాఫిట్ ఏంటిది. ఎలా చేస్తున్నా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీలో ఒక 1,000 రూపాయలు ప్రాఫిట్లోనే ఉంటుంది. గోల్డ్ ఒక మొదల దాంట్లో ఒక హెడ్జ్ ఉంది.
దీంట్లో ఒక చిన్న కరెక్షన్ చేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్తుండే ఒక ప్యారలల్లీ ఒక పోర్ట్ఫోలియో చేస్తూనే ఉన్నాం. అదవుతుంది నా తరపున మెయిన్ పోర్ట్ఫోలియో కాదు. నేను ఏం చెప్తున్నానని ఒక పోర్ట్ఫోలియో ఆల్బిన్ అది మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. ఇదికి ఈరోజు నేను బై అని చెప్తే వాళ్ళు తీసుకుంటారు. So we have a track. దాంట్లో చూసారంటే NSDL వచ్చిన లెటర్ ఫిబ్రవరిలో చూసానంటే నా పోర్ట్ఫోలియో అవుతుంది 9% డౌన్ ఓవరాల్. But is from October నుంచి ఫిబ్రవరి వరకు ఇది 9.5% నుంచి 10%.
ఇది అందరూ అడుగుతున్న క్వశ్చన్ సార్. ఓకే సార్, ఒకే పాయింట్లో చెప్పేశారు.
ఇది పోర్ట్ఫోలియోలో ఉంది. ఇది money page portfolio 9% down. తలక ఒరిజినల్ పోర్ట్ఫోలియో 100 టైమ్స్ పెరిగింటుంది. ఎప్పటి నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నాను, రైటా? నా తలకు మీ ఒరిజినల్ పోర్ట్ఫోలియో వేరేగా ఉంటుంది, నా తలక నాన్నగారి పోర్ట్ఫోలియో వేరేగా ఉంది, మనీ పేజ్ తలకు పోర్ట్ఫోలియో వేరేగా ఉంది. మనీ పేజ్ పోర్ట్ఫోలియో అవుతున్నది పీక్ వాల్యూ నుంచి, ఇది లాస్ మేకింగ్ కాదు. దాని తలక పీక్ వాల్యూ నుంచి 9% డౌన్ ఉంది. మా తలక నాన్నగారిది కూడా పీక్ వాల్యూ నుంచి 9% డౌన్ ఉంటుంది. కానీ ఇది లాస్ కావు. దీన్ని బట్టి నేను ఇన్వెస్ట్ చేస్తుంది కరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఫాలో చేస్తున్నారు టిఫిన్ కాఫీ అంటే సైడ్ కూడా డౌన్ 9% అయినా పీక్. అలాగే మీరు అప్ బై 20 to 25% అదే రేషియోలో మీరు కొనింటే అదే లెవెల్లోనే అమెరికన్ స్టాక్స్ కూడా మెజర్ చేస్తున్నాం. నేనేది తీసుకోవాలని అనుకోకండి, నా దగ్గర కూడా ఇదే ఉంది. దానికే నాకు పోర్ట్ఫోలియో ఉంది. నేను ఇవాళ ఏంటి మాట్లాడుతున్నాను, టిఫిన్ కాఫీ అంటే ఏంటి మీనింగ్, అది ప్యారలల్గా ఫిజికలీ మేము కొంటూనే ఉన్నాం, దానికి మానిటర్ కూడా చేస్తున్నాం. మనం నిఫ్టీని తన బీట్ చేస్తున్నాం 6% మీద. దాంట్లో కూడా డివిడెండ్ తీసుకోలేదు, దీంట్లో కూడా డివిడెండ్ తీసుకోలేదు. అజ్యూమ్ చేయండి ఈ రెండు ఒకటే డివిడెండ్ తీసుకున్నాం అంటే వచ్చిందంటే నా తలక డివిడెండ్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. మీరు 3 years ఉండి డివిడెండ్ yield కూడా కన్సిడర్ చేసి ఉంటే మీరు ఫ్లాట్ 3-3% డివిడెండ్ yield వస్తుంది. 3 years అవుతే 9% అవుతుంది. దాంట్లో ITC ఇలాంటి స్టాక్స్ ఉన్నా అవి.
High dividend pay, IRFC అలా స్టాక్స్. అది పీక్ నుంచి 2-3% డౌన్ అయింది. దాని నుంచి డివిడెండ్ కూడా వస్తుంది. ఇది ఈక్వలెంట్ అవుతుంది. అది హెచ్ చేసిన గోల్డ్తోని మీరు యావరేజ్ 4,000 5,000 చేసినా కూడా 20 lakhs నెట్కి. ఇలాగే పోర్ట్ఫోలియో కన్సిడర్ చేసుకోవాలి. ఒక స్టాక్ డమ్మాలైందంటే మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉండి మళ్ళీ వెళ్ళి ఆ స్టాక్ కొనాలని, ఎందుకు ఇది డమాల్ అవ్వలేదని మీరు బాధపడాలి.
ఇదే కరెక్ట్.
ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఇవ్వండి, మీ బంధుమిత్రులకి అందరూ. Thank you, నమస్కారం.